హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ ఫ్రూట్ మిక్స్ పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ పెట్టుకొని దానిలో 1 లీటర్ పాలు పోసుకోవాలి. కొన్ని పాలు ఒక చిన్న బౌల్లో తీసుకొని ఈ 4 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా కస్టర్డ్ పౌడర్ వేడి పాలలో వేస్తే అది ఉండలు కట్టేస్తుంది. అందుకని మనం ఇలా పక్కన ఒక బౌల్లో తీసుకొని బాగా కలుపుకోవాలి. హాఫ్ లీటర్కి అయితే 2 స్పూన్స్ వేసుకోవాలి. నేను లీటర్ తీసుకున్నా కాబట్టి 4 స్పూన్స్ వేసాను. ఇలా పాలు బాగా మరిగాక ఈ కస్టర్డ్ మిక్స్ ఉంది కదా, దీన్ని ఆ వేడి పాలలో వేసి కలుపుకోవాలి బాగా. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే అది కింద అడుగంటేస్తుంది. ఇదేంది తను మిడిల్ క్లాస్ అంటుంది కానీ ఇలా కస్టర్డ్ మిక్స్ చేస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, మేము మిడిల్ క్లాసే. ఏదో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఫ్రూట్స్ తెస్తారు కదా, అవి అలాగే ఉండిపోతాయి. అలా ఎందుకు వేస్ట్ అవ్వడం అని ఇలా చేస్తే పిల్లలు బాగా తింటారని చేస్తూ ఉంటాను. ఇలాగ బాగా మరిగాక కొంచెం థిక్గా అయ్యాక మనం 1.5 బౌల్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినంత బౌల్ తీసుకోండి, 1.5 సరిపోతుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే కింద అడుగంటుతుంది. ఆ కన్సిస్టెన్సీ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. ఇలా చల్లారాక ఇంకా కొంచెం బాగా గట్టిగా అవుతుంది. ఇలా అయిన దాన్ని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నేనైతే 1 డే నైట్ మొత్తం పెట్టాను, అందుకే ఇలాగ చాలా గట్టిగా అయిపోయింది. తర్వాత మీకు ఇష్టమైన ఫ్రూట్స్ దీనిలో వేసుకుని కలుపుకోవడమే అండి. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలకైతే బాగా ఇష్టంగా తింటారండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.